అసలు ఏం మాట్లాడాలనో అర్థం కావడంలా. నిన్న జరిగిన సంఘటన చూస్తే అసలు ఎంత దారుణాతి దారుణమో చూడండి. వినుకొండలో జరిగిన సంఘటన. ఒక వైసీపీ కార్యకర్త, యూత్ యువజన సభ్యుడు, వైసీపీ కార్యకర్త అతి దారుణ అంటే అతి దారుణంగా హత్య చేశారంటే అది చూస్తుంటే సంఘటన పాపం ఆ క ఆ అవతల వ్యక్తి ఎంత క్రూరత్వంగా, ఎంత దారుణంగా ఉన్నాడో ఆ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. అబ్బా! చెయ్యి నరికేసి, నరికి చెయ్యి నరికేసి చెయ్యి అవతల పక్కన పడిపోయింది. అయినా కానీ తల మీద కత్తి తీసుకొని సం అసలు అబ్బబ్బబ్బబ్బబ్బా! అక్కడ జనాలు చూస్తా ఉన్నారు కానీ కనీసం ఆపే ప్రయత్నం కానీ లేదు. కొంతమంది అయితే కేకలేస్తున్నారు, అరే రే సచ్చారురా, చచ్చిపోయారురా, వద్దురా వద్దురా అంటున్నా కానీ దగ్గరికి పోయినోడు ఎవరు లేడు. కానీ మళ్ళీ పైపెచ్చింది తెలుసా, వాడు చంపి ఎంత ధైర్యంగా ఆడే నిలబడ్డాడు. పోలీసులు వచ్చి పోలీసులు అతన్ని వరక ఏదో చేత్తో పట్టుకొని నిల చేత్తో పట్టుకొని నిలబడిపించారు. కానీ అబ్బా! ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో ఇలాంటి దారుణాలు జరుగుతుంటే ఏంటి ఇది అసలు? టీడీపీ పార్టీ అసలు టీడీపీ పార్టీ ఏంది ఎంత దారుణాలు జరుగుతుంటే కనీసం ఖండించకపోవడం, ఒక పక్క యువతల మీద అసలు అబ్బా! నిజమబ్బా! ఇలాంటి రాజకీయాల కోసం మే అసలు ఇట్ట ఇలా కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అనిపించిద్ది, అరే వీడియోలు ఇలా చేస్తున్నాం కదా, ఎందుకురా బాబు ఇలాంటి వీడియోలు చేసి వాడికి కక్ష తెప్ప లేనిపోని తగాదాలు తెచ్చుకోవడం అవసరమా అనే విధంగా అనిపిస్తుంది. ఇదేందిరా బాబు రెండు వేల ఇరవై నాలుగు ఇది ఎంత టెక్నాలజీ పెరిగింది, ఎంత అభివృద్ధి రావాల్సింది, అలాంటిది మొత్తం ఇట్టాడి దాడులు ఇట్టాడి దారుణాలు చూస్తే ఎవడైనా ఆంధ్రప్రదేశ్ కంపెనీలు పెట్టడానికి వస్తారా? లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటియా? భారీ మెజార్టీతో గెలిపించారు. భారీ మెజార్టీతో గెలిపించినప్పుడు ఏం చేయాలా? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా? అలాంటిది అది పక్కకి పెట్టి రాష్ట్రంలో ఎంత దారుణాతి దారుణాలు సంఘటనలు జరుగుతున్నా కానీ వాటిని పట్టించుకోకుండా పైపెచ్చి ఈ కొనసాగే విధంగా ఉన్నాయి తప్ప మరో ఏమీ ఆగేటట్టయితే నాకు కనిపించడం లేదు. ఎందుకంటే ఒకరిని చూసి ఒకడు రెచ్చిపోతున్నాడే తప్ప దాన్ని తగ్గించే ప్రయత్నాలు లేవు. అబ్బా! నిన్న చూసిన సంఘటన అయితే అబ్బా నాకైతే అమ్మో ఏందిరా బాబు ఎంత దిగజారిపోయారు, అమ్మ ఎడ్యుకేషను ఎంత డెవలప్ ఎంత డెవలప్ అయిపోతుంది, ఎంత టెక్నాలజీ వచ్చినా కానీ ఎంత దారుణంగా హత్యలు చేయడం ఏంది, ఎంత దారుణంగా నరుక్కోవడం ఏంది, అబ్బో నడి రోడ్డు మీద అది అందరూ జనాలు వీడియోలు తీసుకుంటున్నారే కానీ వాడిని ఆపే ప్రయత్నం చేయలేకపోయారంటే ఎంత దారుణంగా తయారయ్యారు జనాలు. కానీ మూర్ఖత్వంగా అయిపోయారు.
వాళ్ళు ఇప్పుడు వ- ఒకడు పోతే ఒకరిని చంపుతారు, ఇద్దరు పోతే ఇద్దరిని చంపుతారు, అందరిని పది మందిని చంపుతాడా? ఆ, అయినా కానీ అంత ధైర్యంగా పోయే జనాలు ఏడున్నారులే ఈ సమాజంలో. వా- ఎవడికి వాడే అయిపోయింది. వాడిని చంపితే నాకేంది, ఈయన్ని చంపితే నాకేంది, నాకెందుకు, నా జేబులో ఫోన్ ఉంది, నేను వీడియో తీస్తా, వీడియో తీసి ప- చూసుకొని ఆన ఆనందపడతా, ఇంకా నలుగురికి చూపిస్తా, ఇలా జరిగింది ఇలా జరిగింది అనే తప్ప దాన్ని ఖండించేది లేకపోయింది ఇప్పుడు ఉన్న యువతరం. ఆడ కేకలేసిన వాళ్ళు కానీ అరేరే చంపొద్దురా చచ్చిపోతారా ఏందిరా ఇది అనని పెద్దోళ్ళు పెద్దోళ్ళు అంటారు. కానీ ఆడ ఉన్న యూత్ ఆమ్, కుర్రకారు కానీ అక్కడ ఉన్న ప్రశ్నించే వాళ్ళు కానీ ఒక్కరూ లేరు. అబ్బో దారుణాతి దారుణం. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఈ దారుణాలు ఆపండి సార్. మిమ్మల్ని గెలిపించారు సార్, గెలిపించింది ఎందుకు సార్ మిమ్మల్ని ఇలాంటి దారుణాలు చేయటానికా? దారుణాతి దారుణం.